మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు. జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో జరిగిన న్యాయ విజ్ఞాన సదస్సులో సెల్ ఫోన్లో బెట్టింగ్, లోన్ యాప్ల గురించి వివరించిన న్యాయవాది తలారి రాజశేఖర్ మాట్లాడుతూ.
సోదరులందరూ కూడా మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ తరఫున పాల్గొన్నందుకు అభినందనలు తెలియజేస్తూ, మిత్రులారా, నాకంటే ముందు చెప్పినటువంటి సీనియర్లు రాజ్యాంగం గురించి కానీ, అటు తర్వాత సమాజంలో వచ్చినటువంటి, తర్వాత అంతకుముందు చెప్పినటువంటి చట్టాలపైన కానీ, ఇవన్నీ కూడా సమాజంలో మన యొక్క నైతిక ప్రవర్తనను, నైతికతను బాధ్యతగా గుర్తెరిగి ఎట్లా ఉండాలో చెప్పేటువంటి ఉదాహరణలు. సో మిత్రులారా, నేను చెప్పాల్సిన విషయం, నేను మీతో పంచుకోవడానికి వచ్చిన విషయం ఏంటంటే, ఈ మధ్య కాలంలో మనందరం పేపర్ చదువుతూ ఉన్నాం. మనందరం కూడా మన రెగ్యులర్ లైఫ్లో యాక్టివిటీగానే సోషల్ మీడియా ద్వారా కనెక్షన్తో ఉండి చాలా విషయాలు తెలుసుకుంటూనే ఉంటున్నాం. గత 15, ఈ మధ్య కాలంలో జరిగినటువంటి మనందరికీ సాధారణంగా వింటున్నటువంటి విషయం, ఒక వ్యక్తి, సురేష్ అనే వ్యక్తి బెంగళూరులో పనిచేస్తూ అతనికి వచ్చేటువంటి జీతం సరిపోక బెట్టింగ్ యాప్స్ ద్వారా ఆన్లైన్ జూదానికి అలవాటు పడి, అటు పడ్డ తర్వాత ఆన్లైన్ జూదం ద్వారా వచ్చినటువంటి, తీసుకున్నటువంటి రుణాన్ని తీర్చేందుకు రుణదాతల దగ్గర, లోన్ యాప్స్ దగ్గర, మరికొంతమంది దగ్గర డబ్బులు తీసుకొని ఆ ప్రయాణంలో ఆ ఒత్తిడి భరించలేక మానసిక ఆందోళన గురి చెంది ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు న్యాయవాదులు కోటగిరి వెంకటస్వామి గారికి మరియు అదేవిధంగా విచ్చేసినటువంటి ఇతరుల మిత్రులందరూ కూడా స్వాగతం పలుకుతా ఉన్నాం. ఎవరైతే ఆన్లైన్లో తెలిసి తెలియకుండా ప్రలోభాలకు లోబడి తాను పనిచేస్తున్నప్పటికీ కూడా తనకు వస్తున్నటువంటి ఆదాయం సరిపోవట్లేదని మారుమూల పల్లెల్లో నుంచి పడితే పట్టణాల వరకు విస్తృతంగా, విశృంఖలంగా, విచ్చలవిడిగా పెరిగినటువంటి సంస్కృతి ఆన్లైన్ జూదం లేదా బెట్టింగ్ యాప్స్. ఈ బెట్టింగ్ యాప్స్లో ఎవరు ప్రలోభాలకు గురవుతున్నారు? చదువుకున్న వ్యక్తులు మాత్రమే ఆ ప్రలోభాలకు లోనై ఆ యాప్ల విశృంఖలమైనటువంటి దాని యొక్క కష్టపడకుండా డబ్బులు వస్తున్నాయి అనేటువంటి ఆశలో పడి మధ్యతరగతి యువత, మధ్యతరగతి సమాజం, అల్పాదాయ వర్గాల ప్రజల నుంచి వచ్చినటువంటి యువజనుల సోదరులందరూ కూడా, మహిళలైతేనేమి, అబ్బాయిలైతేనేమి, పూర్తి స్థాయిలో లోన్స్ తీసుకొని లోన్స్ కట్టినప్పటికీ కూడా వారి యొక్క ఒత్తిడి భరించలేక ఈ మధ్య కాలంలోని నల్గొండ జిల్లాలో రైలు కింద తలదూర్చి చనిపోయినటువంటి సాఫ్ట్వేర్ ఉద్యోగి, సత్యసాయి జిల్లాలో ఈ మధ్య కాలంలో లోన్ యాప్స్, బెట్టింగ్ యాప్లో డబ్బులు పెట్టి వాటిని తీర్చేందుకు లోన్ యాప్స్లో మళ్ళీ డబ్బులు తీసుకొని, ఆ లోన్ యాప్స్ తీసుకున్న తర్వాత వాటి నుంచి వచ్చిన డబ్బులు బెట్టింగ్ యాప్లో పెట్టి, ఆ రెండు ఫుల్ఫిల్ అయిన తర్వాత కూడా, డబ్బులు ఇచ్చిన తర్వాత కూడా బెట్టింగ్ యాప్స్ ద్వారా, లోన్ యాప్స్ ద్వారా ఒత్తిడి భరించలేక ఇంట్లో ఊరేసుకున్న యువకుడు, ఇవన్నీ మనం చూస్తున్నటువంటి కథనాలు. సో నేరాలు ఒకప్పుడు కత్తులతో చంపడము, యుద్ధం చేయడము, లేకపోతే హర్ట్ చేయడము, రకరకాల సందర్భోచితంగా వ్యక్తిని బట్టి మారుతూ ఉంటుండే. కానీ ఇవాళ పూర్తి స్థాయిలో దేశీయంగా మనందరి ఎకానమీస్ ఉంటుంది కావచ్చు, జీడిపి మనకందరూ తెలిసే ఉంటుంది. దాన్ని ఎట్లా మెజర్మెంట్ చేస్తామో, దేశీయంగా ఈ సంవత్సర కాలంలో సుమారు 14 కోట్ల మంది ఆన్లైన్ జూదానికి అలవాటు పడ్డారు. మరి ఆన్లైన్ జూదంలో అలవాటు పడ్డటువంటి ఈ డబ్బులు ఎక్కడ పోతున్నాయి? మనం అందరం లోన్ యాప్స్ తీసుకుంటున్నాం. 14 కోట్ల మంది బెట్టింగ్ యాప్స్లో ట్రాన్సాక్షన్ జరుపుతున్నారు అని అంటే సుమారు మన మొబైల్స్లో కూడా ఆన్లైన్ యాప్స్ ఉండే ఉంటాయి. నేను ఎందుకు చెప్పదలుచుకున్న ఈ విషయం అని అంటే, నాకెందుకులే అనేది ఈ దేశాన్ని పట్టి పీడిస్తున్న ప్రధాన సమస్య. చెప్పడం మాకెందుకులే అనేది బాధ్యత కాదు, చెప్పాల్సిన అవసరం మాకుంది కాబట్టి being advocates, we are social engineers. సామాజిక బాధ్యత ఒక న్యాయవాది పైన ఎంత ఎంత బలంగా ఉంటుందో దాన్ని ఫుల్ఫిల్ చేసేందుకే, ఆ విషయాన్ని చెప్పేందుకు, పలు రకాల అంశాలు మీకు వివరించేందుకు విలువైన సమయాన్ని వెచ్చించినటువంటి మా సార్ సీనియర్ సివిల్ జడ్జ్ గారికి మీరందరూ చప్పట్లతో అభినందించి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మీరందరూ అభినందించాలి. ప్రియమైన మిత్రులారా, నేను చెప్పాల్సినటువంటి సబ్జెక్టు మీకు ఇప్పటికి అర్థమై ఉంటుంది. ఏంటి? లోన్ యాప్స్ మరియు బెట్టింగ్ యాప్స్. ఈ రెండింటికి మధ్య తేడా ఏమైనా ఉన్నదంటే, ఈ రెండు బాగా చాలా అవినాభావ సంబంధాన్ని కలిగి ఉంటుంది. లోన్ యాప్స్లో డబ్బులు తీసుకున్న వ్యక్తి ఎవరైతే ఒక నెలకు 15,000, 20,000 సంపాదించే వ్యక్తి ఉంటాడో, ఆ వ్యక్తి తమకు వచ్చే ఆదాయం సరిపోవట్లేదని చెప్పి బెట్టింగ్ యాప్లో డబ్బులు సులువుగా వస్తున్నాయని చెప్పి చాలా మంది ఇక్కడ ఉన్న వాళ్ళని కూడా పెట్టే ఉంటారు. చిన్న క్రికెట్ బెట్టింగ్ లేకపోతే చాలా వివిధ రకాల సోర్సుల ద్వారా పెడతా ఉన్నాం. ఈ పెట్టేటువంటి డబ్బులన్నీ కూడా మొదట బాగానే ఉంటుంది. మనము పెట్టేటువంటి 2,000 రూపాయలు 500 నుంచి స్టార్ట్ అవుతుంది. దాదాపు 500 రూపాయలు, 1000 రూపాయలు, 2,000 రూపాయలు పెడతాం. పెట్టిన తర్వాత మనకు వాళ్ళంతా ఆశ చూపెడతా ఉన్నారు. 2,000 పెడితే 10,000 వస్తున్నాయి, ఒకసారి బాగానే ఉంటుంది, పెట్టేస్తున్నాం. నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్లో 10,000 పెడతా ఉన్నాం, దానికి ఒక 20,000 వస్తుంది, బాగానే ఉంది. ఆశలో పడి, కష్టపడకుండా డబ్బులు వస్తున్నాయని ఆశలో పడి బెట్టింగ్ యాప్లో పేద మధ్యతరగతి ప్రజలమైన మనం, చదువుకున్న మనం, ఈ తప్పు చదువురాని మన పెద్ద మనుషులు ఎవరు చేయట్లే, చదువుకున్న మనమే చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మన అవసరాలు పెరిగినాయి కాబట్టి. కష్టపడకుండా డబ్బులు వస్తున్నాయటువంటి వ్యసనానికి లోనై అవసరాలు పెరగడం వల్ల కష్టపడకుండా లోన్ యాప్ని ఆశ్రయించడం జరుగుతుంది అందరూ. దయచేసి అందరూ గమనించవలసిందిగా కోరుతా ఉన్నాం. లోన్ యాప్స్లో, బెట్టింగ్ యాప్లో పెట్టిన తర్వాత మనం రెగ్యులర్గా చేసే డబ్బులు పెడుతున్నాం. డబ్బులు పెట్టిన తర్వాత వాడు వచ్చే ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా మనకు అన్నిటికీ మనం యాక్సెస్ ఇస్తున్నాం. మనకు ప్రతి యాప్ డౌన్లోడ్ చేసుకున్నప్పుడు మనకు యాక్సెస్ ఇస్తారు, whether you are agree or not. Access ఇచ్చినాము అని అంటే నీ పర్సనల్ డేటా అంతా మన దగ్గరికి పోతుంది. ఒకసారి మనం ఏ యాప్ అయినా సరే ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకున్నప్పుడు మనకు నో అని ఉంటుంది, యాక్సెస్ ఉంటుంది. సో నువ్వు నో అని పెడితే నువ్వు లిమిటెడ్ ఏది ఇస్తావో ఆ డేటా తీసుకుంటాడు. నువ్వు access to everything అని ఇస్తే వాడు యాక్సెస్ మొత్తం చేసుకుంటాడు. సో నువ్వు ఒకసారి నువ్వు యాక్సెస్ కన్ఫర్మ్ చేసిన తర్వాత నీ మొబైల్ కాంటాక్ట్స్ మన యాక్సెస్లో ఉంటాయి. నీ మొబైల్ కాంటాక్ట్స్తో పాటు నీ పర్సనల్ పిక్చర్స్ ఉంటాయి, నీ ఫ్యామిలీ పిక్చర్స్ ఉంటాయి, అమ్మాయిలవైనా అబ్బాయిలవైనా పర్సనల్గా దిగినటువంటి ఫోటోలు గూగుల్కి అటాచ్ ఉంటుంది. సో గూగుల్ వాడి యాక్సెస్లో ఉంటుంది, పర్సనల్ డాటా వాని యాక్సెస్లో ఉంటుంది, నీ కాంటాక్ట్ వాని యాక్సెస్లో ఉంటాయి. ఫలితంగా ఏమవుతుంది, నువ్వు లోన్ యాప్స్లో లోన్ పెట్టడం వల్ల, లోన్ యాప్స్లో నువ్వు డబ్బులు అలా పెట్టడం వల్ల నీ మొత్తం ఇన్స్టాల్మెంట్ అటు పోంగా ఒకసారి ఆదాయం వస్తుంది కావచ్చు, తిరిగి మళ్ళీ అదే ఆదాయం రాదు. ఖచ్చితంగా చెప్తున్నా, ఒకసారి ఆదాయం వస్తుంది కావచ్చు, తిరిగి 2-3 సందర్భాల్లో నీకు అంతే మొత్తంలో వాడు ఫుల్ ఫ్లెడ్జ్ డబ్బులు ఇవ్వడు. తిరిగి ఏం చేస్తున్నాం, ఇంకో యాప్ డౌన్లోడ్ చేసుకొని ఆ యాప్లో నుంచి ఆ యాప్ పేరు ఏంటంటే లోన్ యాప్. ఇంతకుముందేమో బెట్టింగ్ యాప్, నెక్స్ట్ ఇప్పుడు లోన్ యాప్. ఈ లోన్ యాప్స్ ఏం చేస్తాయి, లోన్ యాప్స్లో నువ్వు నీకు లోన్ ఇస్తాడు వాడు, ఏం లేదు, నీకు ఒకసారి నీ కాంటాక్ట్స్ అన్ని యాక్సెస్ చేసుకున్న తర్వాత నీకు లోన్ ఇచ్చేస్తాడు. ఎంత కావాలి లోన్ బాబు అని అడుగుతాడు. 2000 అని చెప్పి 2000 3000 పెట్టినాం అనుకో, నీకు యాక్సెస్ ఇస్తాడు, నీ అకౌంట్కు మనీ ట్రాన్స్ఫర్ అవుతుంది. ట్రాన్స్ఫర్ అయిన తర్వాత within 2 days, within 1 week, within 1 month, ఈ డేస్ లోపల నువ్వు అమౌంట్ కట్టాలని చెప్తాడు. 2000 తీసుకున్నావు కదా, ఫస్ట్ ఇన్స్టాల్మెంట్గా ఒక 1500 కట్టు బాబు అంటే 1500 కట్టేస్తాం. కట్టేసిన తర్వాత ఆల్రెడీ నీకు తెలియకుండా నువ్వు యాక్సెస్ ఇచ్చినావు కాబట్టి ఆ లోన్ యాప్స్కి నువ్వు రీసెంట్గా వాడినటువంటి కాంటాక్ట్ డీటెయిల్స్ ఏముంటాయి, ఒక 100 మందికి ఫోన్ చేసి ఉంటాం, ఒక 1 మంత్ లోపల చెయ్యం, సుమారు ఒక 20 మందికి ఫోన్ చేసి ఉంటాం. ఆ 20 మందికి నీ పర్సనల్గా నువ్వు అమ్మాయి అయినా అబ్బాయి అయినా నీ ఫోటో వాని యాక్సెస్ మన దగ్గర ఉంటుంది కాబట్టి నీ ఫోటో మార్పింగ్ చేసి నీకే పంపిస్తాడు. నువ్వు తీసుకున్నటువంటి 2000 రూపాయలకు 1500 కట్టినావు, ఇంకొక 500 రూపాయలు కట్టడానికి 4 రోజులు టైం అడిగినావు. టైం అడిగినప్పటికి కూడా వాడు మళ్ళీ తిరిగి మనం కట్టేసినాం. 2000 పూర్తి అయిపోయినాయి కదా, అయినా కదా 2000 పూర్తయిన తర్వాత తిరిగి నీ యాక్సెస్ ద్వారా నీ కాంటాక్ట్ వానికి యాక్సెస్ ఇచ్చినావు కాబట్టి ప్రతి ఫోటో మన దగ్గర ఉంటుంది. అమ్మాయి అయినా అబ్బాయి అయినా తిరిగి ఆ ఫోటో మార్పింగ్ చేసి నీకే పంపించి నీతో పాటు ఉన్నటువంటి నీ కాంటాక్ట్స్లో సుమారు 10-15 మందికి పంపిస్తాడు. పలానా అమ్మాయి ఫోటో మేము మ్యాపింగ్ చేసినాం, మా దగ్గర లోన్ తీసుకుందని చెప్పి. పోలీస్ స్టేషన్కి రెగ్యులర్గా వస్తున్నటువంటి కేసులలో హైయెస్ట్ పర్సెంటేజ్ కేసు అనేది మార్పింగ్ యాప్ ద్వారా వచ్చేటువంటి కేసులే. దానికి ఎస్ఐ గారు కూడా విట్నెస్. ఈ మీరు మార్పింగ్ అయిన తర్వాత అక్కడ పోయిన తర్వాత ఇమీడియట్గా మనం చేయాల్సిన విషయం ఏం లేదు.
సో అక్కడికి పోయిన తర్వాత సైబర్ క్రైమ్ అప్రోచ్ కమ్మని చెప్తారు. సైబర్ క్రైమ్ వారు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత, నేను ఎందుకు చెప్తున్నా ఈ విషయం అంతా కూడా, ఇక్కడ మనందరికీ ఎదురవుతున్నటువంటి సమస్య ఇదే కాబట్టి దయచేసి మీరందరూ కూడా నేరం జరిగిన తర్వాత ఇబ్బంది పడడం కంటే కూడా ఫోన్లో యాప్స్ వేసుకునేటప్పుడే చాలా జాగ్రత్తగా వేసుకోండి. అట్లనే డాటా యాక్సెస్ అనేది ఎవరికి ఇవ్వకండి. దాంతోపాటు దయచేసి నా విజ్ఞప్తి ఏంటంటే, లోన్ యాప్స్ కానీ బెట్టింగ్ యాప్స్ కానీ ఎట్టి పరిస్థితుల్లో దానికి అలవాటు పడకండి. 14 కోట్ల మంది ఆన్లైన్లో జూదం ఆడుతున్నారంటే ఖచ్చితంగా మనలో కొంతమంది మనలో ఉన్నామనే లెక్క సగటున. భవిష్యత్తులో చాలా తీవ్రమైన నేరాలు దారితీస్తుంది. ఆ మానసిక ఒత్తిడి వలన ఆత్మహత్యలు దారితీస్తున్నాం. తర్వాత ఆ మానసిక ఒత్తిడి వలన కుటుంబానికి దూరం అవుతున్నాం. కన్నవారికి, కడుపున పుట్టిన వారిని జాగ్రత్తగా చూసుకోవాల్సిన వయసులో ఇబ్బంది పెడుతూ సమాజంలో పరువు తీసుకొని ఫోటోలు మార్పింగ్ చేసుకొని సమాజంలో ఇబ్బంది పడుడు, అవన్నీ అనర్థాలకు దారితీయద్దు అనుకుంటే దయచేసి మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. అలాంటి విషయాలకు దూరంగా ఉండండి. నైతిక విలువలు లేనటువంటి క్యారెక్టర్తో బతకడం అనేది చివరికి అది నేరాలకు దగ్గరయ్యేటువంటి ప్రవర్తనను ప్రోత్సహిస్తుంది. ఆ వ్యక్తులు తీవ్రవాదులు కావచ్చు, ఆ వ్యక్తులు మెంటల్ హరాస్మెంట్ గురై కుటుంబం నుంచి దూరమై సమాజం నుంచి వెలివేత గురయ్యే పరిస్థితి వస్తుంది. ఇవన్నిటిని జాగ్రత్తగా ఉండాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.